Welcome to New TV Telugu. Andhra Pradesh రాజధాని అమరావతిపై ఒక టెలివిజన్ ఛానల్లో విశ్లేషకుడి ముసుగులో ఒక వ్యక్తి చేసిన తీవ్ర వ్యాఖ్యల వెనుక వ్యవస్థీకృత కుట్ర ఉందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు అమరావతి ప్రాంత మహిళలను, ఈ నేల చారిత్రక, ఆధ్యాత్మిక, బౌద్ధ వారసత్వాన్ని అవమానించేలా ఉన్నాయని ఆయన తీవ్రంగా ఖండించారు. ఇలాంటి దుష్ప్రచారాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఆ మాటలను ఒక వ్యక్తి చేసిన వ్యాఖ్యలుగా చూడవద్దు. ఆ ఛానల్ కూడా ఆ వ్యాఖ్యలతో మాకు సంబంధం లేదు అని సదరు వ్యక్తి అభిప్రాయం, మాకు మహిళలంటే ఎంతో గౌరవం అంటూ తప్పించుకోలేదు. వాటిని ప్రసారం చేయడమే కాదు, చర్చ సందర్భంలో కనీసం ఖండించి తప్పుపట్టలేదు. అంటే ఆ చర్చ వెనుక నీచ భాషతో రాజధాని ప్రాంతాన్ని, అక్కడ నివసిస్తున్న మహిళలను, ఈ ప్రాంత చరిత్రక నేపథ్యాన్ని, విలసిల్లిన బౌద్ధాన్ని అవమానించి అవహేళన చేయాలనే కుటిల యత్నం దాగి ఉందనే విషయం అందరూ గుర్తించాలి అని స్పష్టం చేశారు. రాజధానిపై గత పాలకుడు, ఆయన సహచరులు కుత్సితమైన వ్యాఖ్యలు చేస్తూ అమరావతి ప్రతిష్టను దిగజార్చాలని చూశారు. రాజధానిని శ్మశానంగా పోల్చారు. కుల ముద్ర వేశారు. భూములు ఇచ్చిన రైతులు దీక్షకు చేసే తమ రాజకీయ బలంతో అణచివేసే ప్రయత్నం చేసి కేసులు పెట్టి వేధించారు. రాజధాని కోసం భూములు ఇచ్చిన వారిలో 32% ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాల రైతులు ఉన్నారు. తాము భూములు ఇచ్చాము, రాజధాని ఇక్కడే ఉండాలని దీక్షలు చేసిన సదరు సామాజిక వర్గం వారిపైనే ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయించి ఇక్కట్లు పాలు చేసింది గత ప్రభుత్వం. 14% బీసీ రైతులు, 20% రెడ్డి సామాజిక వర్గం, 18% కమ్మ, 9% కాపు, 3% ముస్లిం రైతులు భూములు ఇచ్చారు. టీవీ ఛానల్ ద్వారా రాజధాని ప్రాంత మహిళలపై నీచ వ్యాఖ్యలు చేయించారు. అంటే అక్కడ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతర సామాజిక వర్గాల మహిళలందరినీ అవమానించడమే కదా. అమరావతి ప్రాంత చారిత్రక, ఆధ్యాత్మిక విశిష్టతను అవహేళన చేయడమే కదా. ఈ ప్రాంతంపై కక్షపూరితంగా ప్రజా రాజధానిగా అభివృద్ధి చేస్తున్న ప్రాంతంపై చెడు ముద్ర వేయడమే ఆ ముఠా దురుద్దేశమని కనిపిస్తోంది. ఈ విధంగా కుట్రలు చేసి దుష్ప్రచారం చేసిన వ్యక్తులపైన, వారి వెనుక ఉన్న వారిపైన రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. నీచ వ్యాఖ్యలు చేసిన వారిపై చట్ట ప్రకారం చర్యలను పోలీసులు ముందుకు వెళ్లాలి అని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు.